మంత్రి పొన్నంకు నిరసన సెగ. సొంత నియోజకవర్గంలో మంత్రి పొన్నంకు నిరసన సెగ. చిగురుమామిడిలో పొన్నం ప్రభాకర్ను నిలదీసిన మహిళలు. తమకు పథకాలు రావడం లేదన్న మహిళలు. ఇప్పటికీ రైతు బంధు రాలేదని, రుణమాఫీ కాలేదని నిలదీత. అన్ని అమలు చేస్తామని సర్ది చెప్పిన మంత్రి పొన్నం.
వెరిఫై చేసుకోవచ్చు. మీకు 500 సిలిండర్ సబ్సిడీ కూడా వస్తుంది. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు గ్రామ సభల ఎవరెవరికి లేవో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు అయింది. 2 లక్షల కుటుంబ పరంగా కానూలు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నాడు ఇక్కడ ఈ మండలంలో. మొత్తం రాష్ట్రంలో 4 లక్షల మందికి కుటుంబ గ్రూపింగ్ కానోళ్ళు ఉన్నారు. రేషన్ కార్డుతో సహా అందరు అయిన వాళ్ళకి వచ్చినాయి. ఆ 2 లక్షలకు సంబంధించి కూడా రేపు మహబూబ్నగర్ రైతు సదస్సు అయితే ఉంది. రేపు నుంచి షురువు అయిపోయి వాళ్ళందరూ కూడా పేమెంట్ అవుతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం. అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలన్నా రైతు రుణమాఫీ ఇచ్చినాడికైతే తలకాయ సపోర్ట్ చేయాలి. ఇవాళ దాకా ఇచ్చిందే అనలే. అదే ఏది.